హాయ్ అండి, welcome back to my channel అండి. ఇవాళ మనం మష్రూమ్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. చాలా బాగుంటుంది, సింపుల్ అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ ఇలాగా ప్యాన్ పెట్టేసుకొని నేను ఆయిల్ వేసుకున్నాను. మీరు బటరు, గీ ఏదన్నా వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఆయిల్ వేసేసుకున్నాక ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు వేసుకోవాలి. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఏమైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. ఆవాలు ఇలాగా ఫ్రై అయిపోయాక సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఈ ఆనియన్స్ ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మనము నేనైతే ముందుగా గసగసాలు, జీడిపప్పు ఇలా నానబెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాము. ముందుగా నానబెట్టుకున్న ఈ గసగసాలు, జీడిపప్పు, అలాగే రెండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా టమోటాలు తీసుకున్నాను నేను. ఇవి నాకు ఒక హాఫ్ కేజీ మష్రూమ్ అనమాట, కాబట్టి నేను ఈ క్వాంటిటీ తీసుకున్నాను. ఇలా టమోటాలు వేసుకొని బాగా మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. గసగసాలు బాగా మిక్సీ అయిపోవాలి, బాగా నున్నగా. ఇప్పుడు ఆనియన్స్ ఇలా కలర్ చేంజ్ అయ్యాక ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, మనం ముందుగా మిక్సీ పట్టుకున్న జీడిపప్పు, గసగసాలు, టమోటో ప్యూరీ ఉంది కదా, ఇప్పుడు ఈ పేస్ట్ని అందులో వేసేసి మొత్తం అంతా కలిపేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అల్లం వెల్లుల్లి వాసన పోయేలాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని నెమ్మదిగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయితేనే చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఇలా చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు మనము ఇందులో సాల్టు, పసుపు, మీ టేస్ట్కి తగ్గ కారము అదంతా వేసుకొని, అయితే గరం మసాలా, స్పైసెస్ ఏం వేసుకోలేదు. మీకు కావాలన్నా అవే వేసుకోవచ్చు. నేను ఎందుకు మరీ ఎక్కువ మసాలా అని చెప్పేసి అవన్నీ వేసుకోలేదు. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఆయిల్ పైకి తేలేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకుంటేనే కర్రీ అనేది మంచి టేస్టీగా ఉంటుంది. చూసారా, చాలా వరకు దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మనం ముందుగా నీట్గా కడిగి ఇలా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ఉంటుంది కదా, దీన్ని వేసేసి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనకు మష్రూమ్ అనేది తొందరగానే మగ్గిపోతుంది, పెద్ద టైం ఏం పట్టదు. ఒక 2-3 మినిట్స్లో మష్రూమ్ బాగా దగ్గర పడిపోతుంది. ఇలా మొత్తం కలిపేసుకున్నాక మూత పెట్టుకుందాం. ఒక ఆవిరికి ఫాస్ట్గా మగ్గిపోతుంది అది. ఇప్పుడు చూద్దాము. చూసారా, ఆయిల్ పైకి తేలిపోయి మష్రూమ్ కూడా బాగా మగ్గిపోయింది. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్లో కానీ, సంగటి, చపాతి, ఇంకా కలర్ రైసు దేంట్లోకైనా తినచ్చు. టేస్ట్ అయితే అమేజింగ్గా ఉంది. చూసారా, మష్రూమ్ కూడా బాగా దగ్గర పడిపోయింది, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మరి కాసేపు అలా లో ఫ్లేమ్లో అలా పెట్టేసుకొని ఇందులో కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని జస్ట్ అలా 2 మినిట్స్ అలా కలిపేసుకొని అలా పెట్టేస్తే ఆ కొత్తిమీర, కరివేపాకు ఫ్లేవర్స్ అన్నీ కూడా కర్రీకి పట్టి మంచి టేస్టీగా తయారవుతుంది కర్రీ అనేది. చెప్పడం కాదు కానీ తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫైనల్గా మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.